Jammu and Kashmir issue అనేది india pakistan మధ్య దాదాపు 70 ఏళ్లకు పైనుంచే ఉంది. ఏ గవర్నమెంట్ కూడా దీన్ని సాల్వ్ చేయలేకపోతూ ఉంది. జమ్మూ అండ్ కశ్మీర్ ఎక్కువ పార్ట్ మన కంట్రోల్లోనే ఉన్నా కానీ pakistan occupied kashmir అనే ఒక ఈ ఏరియా మాత్రం pakistan కంట్రోల్లో ప్రజెంట్ ఉంది. మన ప్రాంతమైన ఆ PoK తిరిగి ఇండియాలో కలవాలని మన దేశమంతా కూడా కోరుకుంటుంది. మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత తలెత్తిన యుద్ధ వాతావరణంలో పీఓకేని ఇక ఇండియా తిరిగి పొందుతుందని చాలామంది అనుకున్నారు. ఇంతలో అమెరికా జోక్యం చేసుకుని ఆ ఉద్రిక్తతల్ని చల్లార్చింది. అయితే మన పీఓకేని మనం ఏం చేస్తే మళ్ళీ మన సొంతం చేసుకోవచ్చు? అసలు అది ఎంత మాత్రం పాసిబుల్ అవుతుంది? మోదీ గారు మాత్రమే పీఓకేని సాధించగలరనే నమ్మకం చాలా మందిలో ఉంది. అది నిజమేనా? మన ఆర్మీ పీఓకేని మన చేతుల్లోకి తీసుకోవడానికి క్యాపబులేనా? ఒకవేళ ఆ కెపాసిటీ మనకు ఉంటే మరెందుకు మొన్న పనిలో పనిగా ఆ పని చేయలేదు? పీఓకేని ఆక్రమించుకోవాలని మనం ప్రయత్నిస్తే ప్రపంచం మనకి సపోర్ట్ చేస్తుందా? అసలు ఏ దారిలో మనం అప్రోచ్ అయితే గ్లోబల్గా మనకు సపోర్ట్ వస్తుంది? India victim of terrorism, China silent supporter of Pakistan, Russia ఇండియాకి బ్యాక్ బోన్. PoK విషయంలో మరి వాళ్ళ స్టాండ్ ఏంటి? అన్నీ ఈ వీడియోలో చెప్తాను. అసలు భారత్ pakistan మధ్య కశ్మీర్ సమస్య ఎందుకు వచ్చిందనే విషయాన్ని నేను ఆల్రెడీ ఈ వీడియోలో చెప్పాను. తర్వాత చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అయితే కశ్మీర్లో చాలా పార్ట్ మన కంట్రోల్లోనే ఉన్న సంగతి మనకు తెలుసు కదా. కానీ pakistan మాత్రం కశ్మీర్లో ముస్లింల జనాభా ఎక్కువ కాబట్టి అది సహజంగానే నాకే చెందుతుంది అని వాదిస్తూ ఉంటుంది. ఎందుకంటే మతాల ప్రాతిపదికన దేశాలుగా ఏర్పడ్డాయి అప్పట్లో. కశ్మీర్లో ముస్లింల జనాభా ఎక్కువ కాబట్టి అది సహజంగానే నాకే చెందుతుందని pakistan వాదిస్తుంది. చదువుకునే పిల్లల పాఠాల్లో కూడా ఇది మనదే అని చెప్పి వాళ్ళకి నూరిపోస్తుంటుంది. ఈ కశ్మీర్ సమస్య అసలు ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు అని ఒకసారి పరిశీలించాలి. అటు pakistan ఈ కశ్మీర్ సమస్యని సాల్వ్ చేసుకునే విషయంలో ప్రపంచంలో ఏ దేశమైనా పెద్ద మనిషిలాగుండి మధ్యవర్తిత్వం చేయాలని కోరుకుంటూ ఉంది. అయితే ఇండియా మాత్రం దానికి నిరాకరిస్తుంది. రెండు దేశాలు మాత్రమే కూర్చొని, అంటే pakistan ఇండియా మాత్రమే కూర్చొని మాట్లాడుకొని కశ్మీర్ సమస్యని పరిష్కరించుకోవాలని చెప్పి ఇండియా కోరుతుంది. ఈ రెండు దేశాల మధ్య ఉన్న సమస్యలో ఇంకొక దేశం కానీ లేదంటే ఇంకొకళ్ళు కానీ జోక్యం చేసుకోవడం ఏంటనేది ఇండియా యొక్క వాదన. రెండు దేశాలు చర్చలు చేసుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుతుందని అస్సలు అనుకోలేము. ఎందుకంటే కశ్మీర్ని india pakistan రెండూ వదులుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రెడీగా లేవు. ఈ కాన్ఫ్లిక్ట్ నేషనల్ ఐడెంటిటీ, ఎమోషనల్ సెంటిమెంట్లతో లోతుగా పాతుకుపోయి ఉంది. అప్పట్లో జమ్మూ అండ్ కశ్మీర్ అనే ఒక రాజ్యం అంతా 1947లో చట్టబద్ధంగా ఇండియన్ యూనియన్లో చేరిందని ఇండియా వాదిస్తూ ఉంది. దీన్ని బేస్ చేసుకొని పీఓకేతో సహా మొత్తం అంతా ఇండియాలోని పార్టీ అని ఇండియా చెప్తుంది. ఇదే నిజం కూడా. ఈ వీడియోలో అప్పటి అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మీరు తర్వాత చూడొచ్చు. పోనీ కశ్మీర్ని వదిలేసుకునేలా ఏ దేశమైనా ఆలోచించే ఛాన్స్ ఉందా?
ఈ రెండిట్లో ఏ దేశమైనా కశ్మీర్ను వదులుకుంటే ప్రాబ్లం సాల్వ్. కానీ ఇది కలలో కూడా జరగని పని. ఎందుకంటే ఏ దేశమైతే కశ్మీర్ను వదులుకుంటుందో ఆ దేశంలో గొడవలు మామూలుగా ఉండవు. ఆ దేశంలో రాజకీయ పతనం జరుగుతుంది. ఎందుకంటే ఇందాకే చెప్పుకున్నట్టు కశ్మీర్ అనేది రెండు దేశాల ప్రజల ఎమోషనల్ ఇష్యూగా మారిపోయింది. దీన్ని వదులుకుంటే అందుకు కారణమైన ఆ గవర్నమెంట్ మీద ఉమ్మేస్తారు జనం, చేతగాని వాళ్లలాగా చూస్తారు. అన్ని రకాలుగా ఇన్స్టెబిలిటీ మొదలవుతుంది. అసలు కశ్మీర్ని లేదా దాంట్లోని ఏదైనా భాగాన్ని వదులుకోవడం అనేది సావర్నిటీని అంటే సార్వభౌమత్వాన్ని వదులుకున్నట్టే. దానివల్లనే పొలిటికల్గా వచ్చే ఇన్స్టెబిలిటీ అస్సలు ఊహించలేము. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కశ్మీర్ సమస్య అనేది చాలా కాలంగా పెండింగ్లోనే ఉంటూ వస్తుంది. సరే, మిలిటరీ యాక్షన్ లేదంటే యుద్ధం ద్వారా మన పీఓకేని మనం తిరిగి తెచ్చుకునే ఛాన్సెస్ ఎన్ని, అదెంతవరకు పాసిబుల్ అవుతుంది చూద్దాం. pakistan ఆక్రమిత కశ్మీర్ని బలవంతంగా మనం సొంతం చేసుకోవాలంటే గనక మిలిటరీ యాక్షన్ అనే ఒక ఆప్షన్ ఉంది. అయితే మన సైనిక శక్తి ద్వారా పీఓకేని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఇప్పుడు మన దగ్గరున్న లేటెస్ట్ మిలిటరీ ఎక్విప్మెంట్తో pakistan విషయంలో పీఓకేని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం సాధ్యమేనని రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్ కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పున్నారు. మన భూభాగంలోనే ఉండి శత్రువు టెరిటరీ మొత్తం సైనిక స్థావరాల్ని నాశనం చేసే సామర్థ్యం అంతా కూడా మనకుంది ఇప్పుడు. కానీ అలా చేయలేని పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే అసలు ఇండియా ఐడియాలజీనే హింసకి వ్యతిరేకం కూడా. ఏ దేశం పైన కూడా ఇండియా తనంత తానుగా మొదటగా అటాక్ చేయదు. india pakistan రెండు న్యూక్లియర్ పవర్ ఉన్న నేషన్స్. కశ్మీర్ విషయంలో పాకిస్తాన్తో యుద్ధమే వచ్చిన సందర్భం వస్తే గనక ఈ న్యూక్లియర్ పవర్ వాడే అవకాశమూ లేకపోలేదు. అసలు యుద్ధమే యాక్సెప్టబుల్ కాదు, ఇంకా న్యూక్లియర్ పవర్ ఉన్న దేశాల మధ్యలో యుద్ధం జరగడం అనేది ఇంకా అసలు మంచిది కాదు. ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ అవుతుంది. అయితే PoK కోసం pakistan పైన ఇండియా విరుచుకుపడితే గ్లోబల్లీ కొన్ని దేశాలు కూడా మన తీరుని ఖండించవచ్చు. యూజువల్గా హింసని, దానివల్ల గ్లోబల్గా కలిగే క్రైసిస్ని ప్రపంచ దేశాలు ఏం ప్రోత్సహించవు కదా. అందుకని కొన్ని దేశాలు మనపైన ఆంక్షలు కూడా విధించవచ్చు. యుద్ధం వల్ల రెండు వైపులా ప్రజలు చనిపోతారు, అటు సైనికులు కూడా చనిపోతారు, చాలా ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. ఇక్కడ అసలు సమస్య చైనా నుంచి వస్తుంది. ముఖ్యంగా PoK మీదుగా చైనా ఒక ప్రాజెక్ట్ని కడుతూ వచ్చింది. దీన్ని సిపెక్ అంటే చైనా pakistan ఎకనామిక్ కారిడార్ అంటారు. ఇది చైనా నుంచి PoK మీదుగా పాకిస్తాన్లోని వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళే ఒక రోడ్డు అన్నమాట. దీన్ని చైనా 5.14 lakhs crores ఖర్చు పెట్టి నిర్మిస్తుంది. 2015 నుంచి ఇది నిర్మిస్తూ వస్తుంది. దీని ద్వారా పాకిస్తాన్లోని గ్వాదర్, కరాచీలోని పోర్టులకి చైనాలోని జిన్జియాంగ్ ఉయ్గుర్ అటానమస్ రీజియన్కి కనెక్ట్ చేయడం దీని లక్ష్యం అన్నమాట. దీంతో పాకిస్తాన్లోని రోడ్డు, రైలు వ్యవస్థలన్నీ బాగుపడి ట్రేడ్ బాగా జరుగుతుంది. అలా pakistan ఆర్థిక వ్యవస్థని చైనా బాగు చేసే లక్ష్యం ఈ సీపెక్లో ఉంది. అంటే ఈ ప్రాజెక్టుకి సంబంధించి చైనా ఉద్దేశం pakistan ఏదో ఉద్ధరిద్దామని కాదు, చైనా యొక్క సొంత ప్రయోజనాలున్నాయి కాబట్టి దీన్ని నిర్మిస్తుంది. అందుకని ఇండియా PoK జోలికి వెళ్తే గనక చైనా రియాక్షన్ అన్ప్రిడిక్టబుల్గా ఉండొచ్చు. సో pakistan ఏమీ చేయకుండా ఇండియా PoK కోసం మిలిటరీని ప్రయోగించడం అనేది హైలీ రిస్కీ, ఇంకా గ్లోబల్గా అస్థిరత కూడా ఏర్పడొచ్చు. మనకి ఇంటర్నేషనల్ సపోర్ట్ తక్కువే రావచ్చు, ఎందుకంటే మనమే యుద్ధానికి రెడీ అయ్యాం కాబట్టి. అదే మొన్నట్లాగా pakistan కెలుక్కొని ఇండియా రియాక్ట్ అయితే గనక అది వేరే సంగతి. అయితే ఇండియన్ ఆర్మీని ప్రయోగించకుండా, అంటే ఎలాంటి యుద్ధం లేకుండా శాంతియుతంగా పీఓకేని సొంతం చేసుకోవడానికి ఇండియా ఇలా ప్రయత్నించవచ్చు. అంటే ప్రయత్నించవచ్చు కాదు, ఆల్రెడీ ఇండియా ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతుంది. కాకపోతే ఇది లాంగ్ రన్లో వర్కౌట్ అవ్వచ్చు. పీఓకేలో అక్కడి సివిలియన్స్ యొక్క హ్యూమన్ రైట్స్ని pakistan వయోలేట్ చేస్తుందని, అక్కడ అసలు డెమోక్రసీనే లేదని హైలైట్ చేస్తుంది. ఇది మనకి బయటకు కనిపించకపోవచ్చు, ఎందుకంటే ఇంటర్నేషనల్ డిప్లొమసీ అనేది హై లెవెల్లో సైలెంట్గా క్లోజ్ డోర్స్ మధ్య జరిగేది. అది కాక మిలిటరీ మూవ్స్ అట్లాగే పొలిటికల్ స్టేట్మెంట్స్ లాగా ఈ లీగల్ అండ్ డిప్లొమాటిక్ స్ట్రాటజీస్ సామాన్య ప్రజలకి అంత తొందరగా కనిపించేవి కావు, అవి ఇంప్లిమెంట్ అయ్యే వరకు కూడా. PoK మాదేనని, ఇండియాలోని పార్టీ అని, దాన్ని pakistan అక్రమంగా ఆక్రమించిందని చెప్పి ఇండియా రిపీటెడ్గా మన పార్లమెంట్లో ప్రకటించింది. అట్లాగే యుఎన్ ఫోరమ్స్లో కూడా ఎన్నోసార్లు చెప్పింది. 2019లో ఆర్టికల్ 370 రద్దుతో జమ్మూ అండ్ కాశ్మీర్ని ఇండియాతో ఇంటిగ్రేట్ చేసి ఇంకో స్టెప్ ముందుకేసింది. పీఓకేలో pakistan యొక్క హ్యూమన్ రైట్స్ వయలేషన్ని హైలైట్ చేయడాన్ని ప్రతి చోటా ఎత్తి చూపుతూ ఉంది. సీపెక్ విషయంలోనే కాక పీఓకేలో ఏ ప్రాజెక్ట్స్ చేపట్టొద్దని చెప్పి ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ ఇంకా కంట్రీస్ పైన ఇండియా ప్రెషర్ పెడుతూ కూడా ఉంది. యుఎస్, ఫ్రాన్స్, జపాన్ లాంటి దేశాలతో ఇండియా స్ట్రాటజిక్గా బంధాల్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఇంటర్నేషనల్గా పాకిస్తాన్ని ఏకాకిని చేసే ప్రయత్నంలో ఉంది. అయితే ఈ స్ట్రాటజీ అనేది లాంగ్ టర్మ్లో వర్కౌట్ అయ్యేది, ఇప్పటికిప్పుడు రిజల్ట్ కనపడదు. మరి కంప్లీట్గా లీగల్ are డిప్లొమాటిక్గా ఈ సమస్యను ఎందుకు పరిష్కరించుకోకూడదు అంటే, పీస్ఫుల్గా యుఎన్ లాంటి గ్లోబల్ ఆర్గనైజేషన్స్ ఈ విషయంలో జోక్యం చేసుకోవడానికి లేదు. వాటికి లిమిటేషన్స్ ఉంటాయి. రెండు దేశాలు మధ్యవర్తిత్వానికి అగ్రి అయినప్పుడే అవి ఈ టెరిటోరియల్ డిస్ప్యూట్స్లో కలగజేసుకుంటాయి. ఇక్కడ ఇండియానేమో pakistan పట్టుబడుతున్న థర్డ్ పార్టీ మీడియేషన్కి ఒప్పుకోదు. రెండు దేశాలే చర్చల ద్వారా సాల్వ్ చేసుకోవాలని చెప్పి ఇండియా డిమాండ్ చేస్తుంది. ఈ చర్చలకి pakistan ఒప్పుకోదు. పోనీ ఐసీజే లాంటి ఇంటర్నేషనల్ లీగల్ ఫోరమ్స్ ముందుకి కశ్మీర్ సమస్యను తీసుకెళ్దామంటే దీనికి రెండు పార్టీస్ కన్సెంట్ కావాలి. దీనికి pakistan రెడీగా లేదు. పైగా ఇలాంటి టెరిటోరియల్ డిస్ప్యూట్స్ అనేవి కోర్టు రూముల్లో అంత తేలిగ్గా, కనీసం కష్టంగా కూడా తేలేవి కావు. ఇంకో విషయం చెప్పుకోవాలి, కశ్మీర్ కోసం pakistan ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందని మనందరికీ తెలుసు కదా. వాళ్ళకి ఫండింగ్ చేస్తూ కూడా ఉంది. కశ్మీర్లో పేలుళ్ళు, అల్లర్లతో అశాంతిని సృష్టించడము ఈ ఉగ్రవాదుల పనే అన్నమాట.
అలా చేయడం ద్వారా కశ్మీర్ ప్రజలు భారత్తో విడిపోవాలనుకుంటున్నారని చెప్పి పోర్ట్రే చేయాలని ప్రయత్నిస్తుంది pakistan. అందుకే ఆ pakistan దుర్బుద్ధి మొత్తాన్ని ఇండియా ఇంటర్నేషనల్ ఫోరమ్స్ పైన అవకాశం వచ్చినప్పుడల్లా ప్రస్తావిస్తూనే ఉంది. అయితే india pakistan సమస్య సాల్వ్ అయితే అది అమెరికాకు ఇష్టమే. ఈ విషయం మొన్న ఈ మధ్య కాలంలో ట్రంప్ మాటల్ని బట్టి కూడా ఇంకోసారి క్లారిటీ వచ్చింది. చైనా ఏమో కశ్మీర్ ఇష్యూలో బయటికి న్యూట్రల్గా ఉంటుంది, కానీ తన ప్రయోజనాల వల్ల పాకిస్తాన్కి సైలెంట్గా సపోర్ట్ చేస్తుంది. ఫినాన్షియల్గా, మిలిటరీ పరంగా పాకిస్తాన్కి సపోర్టివ్గా ఉంటుంది. ఇండియాతో కూడా చైనాకి బార్డర్ ఇష్యూస్, టెరిటోరియల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి మన శత్రువైన పాకిస్తాన్కి చైనా సపోర్టివ్గా ఉంటుంది. యుఎన్లో కూడా pakistan వైపే చైనా ఉంటుంది. ఇక రష్యా మాత్రం ఇండియాకే సపోర్టివ్గా ఉంటుంది. రష్యా ఇండియాకి డికేడ్స్ నుంచి డిఫెన్స్లో స్ట్రాంగ్ పార్ట్నర్. ఈవెన్ ఇప్పుడు కూడా Russia nuclear, space and arms సెక్టర్స్లో ఇండియాకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంది. ఇప్పుడు పీఓకేని మన సొంతం చేసుకోవడం మనకు ఒక టార్గెట్ అయినా కానీ దానికి క్లియర్ రోడ్ మ్యాప్ ఉండాలి. కానీ ఒక విషయం మాత్రం డౌట్ లేదు, ఇండియా దాని సావరెంటీ మీద స్టాండ్ని మార్చదు. అండ్ భారతదేశం హిస్టరీలో చాలా పేషెన్స్తో చాలా విక్టరీస్ సాధించింది. ఇప్పుడు PoK కోసం కూడా స్థిరమైన పొలిటికల్ will, మరింత మిలిటరీ అప్గ్రేడింగ్, ఇంటర్నేషనల్గా పరిస్థితులు మనకు అనుకూలంగా మారినప్పుడు రాబోయే కాలంలో PoK మన సొంతం తప్పకుండా అవుతుంది. PoK మన ఆధీనంలోకి ఎప్పట్లో వస్తుందని మీరనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ టాపిక్ పైన రిలేటెడ్ క్వశ్చన్స్, డౌట్స్ ఏమైనా ఉంటే గనక మీరు కామెంట్స్లో పోస్ట్ చేసి అడగండి, నేను అక్కడ మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇట్లాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఒకసారి Detail Edition Telugu ఛానల్ని చెక్ చేయండి. అట్లాగే Detail Edition Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.